ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో, మరి యేసయ్య నామంలో ఈ వాగ్దానం చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నా. నేటి వాగ్దానం పరిశుద్ధ గ్రంథం నుంచి దావీదు కీర్తనలు 29వ అధ్యాయము 4వ వచనము. యెహోవా స్వరము బలమైనది, యెహోవా స్వరము ప్రభావము కలిగినది. ప్రియులారా, మరి ఉదయకాలమందు దేవుని స్వరము వినడానికి నువ్వు ఇష్టపడుతున్నావా లేదా? దేవుని మాట వినడానికి నువ్వు ఇష్టపడుతున్నావా లేదా? ఈ యొక్క ఉదయకాలమందు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. మరి కీర్తనలు 29వ అధ్యాయము 4వ వచనం చూసినట్లయితే యెహోవా స్వరము బలమైనది. బలమైన స్వరము వినటానికి మరి నువ్వు ఇష్టపడాలి. బలమైన మాటలు వినటానికి నువ్వు ఇష్టపడాలి. ఈ యెహోవా ధర్మశాస్త్ర గ్రంథమందు ఉండేటువంటి ప్రతి మాట వినడానికి నువ్వు ఇష్టపడినట్లయితే దేవుడు ఈ ఉదయకాలం మందు నీ కుటుంబాన్ని ఆశీర్వదించబోతున్నాడు. ప్రియులారా, యెహోవా స్వరము వినటానికి నువ్వు ఇష్టపడుతున్నావా లేదా? ఈ యొక్క నేటి వాగ్దానం ముగించుకుని ప్రార్థనా పూర్వకం ముందుకు వెళదాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మహాగణుడైన దేవా స్తోత్రాలు. ఉదయకాలమందు ప్రభా మీ స్వరం విన్నట్లయితే మాకు ఆశీర్వాదములని మాట్లాడుతున్నావు నాయన. నీ యొక్క స్వరము బలమైనది ప్రభా. నీ స్వరము చేత, నీ మాట చేత మమ్మల్ని హెచ్చరిస్తూ అనుదినము నీ వాక్యము చేత మమ్మలను బలపరుస్తున్నటువంటి మీ మాటలను బట్టి స్తోత్రాలు. ఎంతమంది అయితే ఈ వాగ్దానమును విని బలం పొందుతున్నారో ప్రభా, ఆ బిడ్డలు మీరు ఆశీర్వదించండి, దీవించండి ప్రభా. నీ స్వరము చేత బిడ్డలను ప్రభా మరి నాయన మీరు తండ్రి నాయన బిడ్డలకు సహాయము చేయమని ప్రార్థిస్తున్నాం. నీ స్వరము చేత బిడ్డలతో మీరు మాట్లాడుతున్నందుకు వందనాలు చెల్లిస్తున్నా. నీ వాక్యము చేత బిడ్డలతో మాట్లాడుతున్నందుకు స్తోత్రములు చెల్లిస్తున్నా ప్రభా. అనుదినము నీ బిడ్డలను కాచి కాపాడండి ప్రభా. నీ స్వరము చేత బలమైన మీ మాటల చేత బ్రతికించండి ప్రభా. మహిమ కలిగినటువంటి మీ రాకడకు మమ్మల్ని అందరూ సిద్ధపరిచి మహిమ పొందమని యేసయ్య నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.